దారి దోపిడీ దొంగలతో జాగ్రత్తగా ఉండాలని రామాయంపేట సీఐ వెంకటరాజగౌడ్ ప్రజలకు సూచించారు. ఈ నెల ఐదున రామాయంపేట సర్కిల్ నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు వ్యక్తులను బెదిరించి సెల్ఫోన్లు లాక్కొని పారిపోయిన ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వివరాల్లోకి వెళితే మెదక్ జిల్లా నార్సింగి మండలం జప్తి శివనూర్ సమీపంలో ఇద్దరు వ్యక్తులను ఆటోలో వచ్చిన ముగ్గురు వ్యక్తులు వారిపై దాడి చేసి వారి వద్ద నుండి రెండు సెల్ఫోన్లు లాక్కుని ఫరారయ్యారు. బాధితుల ఫిర్యాదు మేరకు నార్సింగ్ ఎస్ఐ సృజన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. విచారణలో భాగంగా నిందితులు ముగ్గురు పాత నేరస్తులుగా గుర్తించారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన తూర్పు రూపేష్, జనగామ ప్రశాంత్, సయ్యద్ నషీద్లు చోరికి పాల్పడ్డారని వారిపై వివిధ జిల్లాలలో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గురువారం రాత్రి నిందితులను అరెస్టు చేసి వారి నుండి రెండు సెల్ఫోన్లు, ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ దారి దోపిడీ దొంగలతో జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వందకు ఫోన్ చేయాలని సూచించారు.
ఈ నెల ఐదవ తారీఖు నాడు రాత్రి నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని జప్తి శివనూరు దగ్గర ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తుల్ని కొట్టి సెల్ ఫోన్ను గుంజుకొని పోయినారని చెప్పేసి కంప్లైంట్స్ రావడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మాకు ఇచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకొని రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని విషయంలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఆ నేరస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తుల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చి విచారించినప్పుడు వాళ్ళు ఈ రెండు నేరాలను కూడా ఒప్పుకోవడం జరిగింది. మా దగ్గర ఆర్మూర్ నుంచి ఇక్కడికి ఆటోలో వచ్చి ఇక్కడికి దొంగతనాలు చేయడం కోసం మేము వచ్చినామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఈ రెండు సెల్ ఫోన్లు మరియు ఆటోను సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఏంటంటే తూర్పు రూపేష్, ఇతని మీద ఇంతకుముందు ఆల్రెడీ మూడు దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతను ఆర్మూర్ బాల్కొండ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా ప్రశాంత్ గౌడ్, జనగాం ప్రశాంత్ గౌడ్, ఈయన మీద ఇంతకుముందు పదిహేడు కేసులు ఉన్నాయి. దొంగతనం కేసులు, బైక్ దొంగతనం కేసులు, ఇళ్లలో దొంగతనం కేసులు పదిహేడు కేసులు ఉన్నాయి. ఇతను ఆర్మూరు దగ్గర అంకాపూర్ గ్రామానికి చెందినవాడు. అదేవిధంగా సయ్యద్ నషీద్, ఇతని పైన ఎనిమిది కేసులు ఉన్నాయి, పాత కేసులు, బైక్ దొంగతనం కేసులు, ఇళ్లలో దొంగతనం కేసులు ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇతను కూడా ఆటో తీసుకొచ్చింది ఇతనే. ఇతన్ని కూడా ముగ్గురిని కూడా ఈరోజు అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి సెల్ ఫోన్లు, నషీద్ దగ్గర నుంచి ఆటో సీజ్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ప్రజలకి మా వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, నేషనల్ హైవే పైన అక్కడక్కడ కొంతమంది రాత్రి సమయంలో ఈ టాయిలెట్స్ దగ్గర ఆపినప్పుడు కానీ, ఎవరు ఎవరు జన సంచారం లేని ప్రాంతాల్లో ఆపినప్పుడు కానీ ఇలాంటి దొంగతనాలు అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఈ జనసంచారం లేని ప్లేస్లో ఆపకుండా పబ్లిక్ ఉన్న ప్లేసుల్లోనే ఆపేదానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు కనిపిస్తే వెంటనే వన్ డబల్ జీరో కానీ వన్ వన్ టూ కానీ కాల్ చేసి మాకు సమాచారం ఇచ్చినట్టయితే వెంటనే మా హైవే మొబైల్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి సంబంధించిన పెట్రోల్ మొబైల్స్ కూడా ఉంటాయి. వాళ్ళు వెంటనే రీచ్ అయ్యి వాళ్ళకి అప్పుడు వాళ్ళకి ఏదైతే సహాయం అవసరమో ఆ సహాయం చేయడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.